ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడికి సంబంధించి Vijayawada C P Kanthi Rana Tata media సమావేశం ఏర్పాటు చేసి కీలక వివరాలు చెప్పారు. పలు వ్యక్తమవుతున్న అనుమానాలకు ఆయన సమాధానం కూడా ఇచ్చారు. ముఖ్యమంత్రి వచ్చినప్పుడు విద్యుత్ సరఫరా ఎందుకు ఆపేశారంటూ ఒక వర్గం మీడియా, తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ప్రశ్నిస్తోంది. అయితే ఇందుకు సిపి సమాధానం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు, మరి ఏ వివిఐపి వచ్చినా సరే భద్రతా చర్యల్లో భాగంగానే ఆ దారిలో విద్యుత్ సరఫరా ఆపివేయడం అనేది సర్వసాధారణం, ప్రోటోకాల్ ప్రకారమే జరిగింది కాబట్టి, కానీ ప్రత్యేకంగా చేసింది కాదు అని కూడా ఆయన వివరణ ఇచ్చారు. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపైకి వివేకానంద స్కూల్కు ఆ పక్కనున్న గంగానమ్మ టెంపుల్కి మధ్య ఉన్న ఖాళీ స్థలం నుంచి బలంగా రాయి విసిరారని కూడా సిపి వివరించారు. సీసీ ఫుటేజ్ను రెండు రోజులుగా సీసీ ఫుటేజ్తో పాటు పలువురు రికార్డ్ చేసిన దాదాపు అరవై సెల్ ఫోన్ల రికార్డింగ్ను కూడా తాము పరిశీలించాం. అరచేతిలో పట్టే స్థాయిలో ఉన్న అరచేతిలో పట్టే స్థాయి రాయిని జగన్మోహన్ రెడ్డిపైకి ఒక వ్యక్తి బలంగా విసిరారు. అది ముఖ్యమంత్రికి తగిలి ఆ తర్వాత వెల్లంపల్లి శ్రీనివాస్కు తగిలి కింద పడిపోయింది. కానీ ఆ రాయిని రికవరీ చేసుకునేందుకు వెంటనే ప్రయత్నించినప్పటికీ వేలాది మంది జనం ఉండడం, భారీగా వాహనాలు ఉండడంతో సాధ్యం కాలేదు. ఆ తర్వాత ఆ ప్రదేశంలో పలు రాళ్ళు అయితే దొరికాయి. అయితే ఏ రాయిని విసిరారు అన్నది నిందితుడు దొరికిన తర్వాతే స్పష్టంగా చెప్పగలుగుతామని కూడా సిపి చెప్పారు. అయితే ఈ రాయిని చేతితోనే విసిరారు అని టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ప్రస్తుతం ఉన్న C C footage, cell phone recording ఆధారంగా నిర్ధారిస్తూ ఉన్నారని కూడా సిపి చెప్పారు. ఎయిర్ గన్లో ఇలాంటి రాయిని వాడే పరిస్థితి ఉండదు. సీసీ ఫుటేజ్లో అరచేతిలో పట్టే రాయి కనిపిస్తోంది. ఎయిర్ గన్లో ఆ స్థాయి రాయిని వాడలేరు. క్యాట్ బాల్కి కూడా అలాంటి రాయిని వాడలేరు. కాబట్టి చేతితోనే బలంగా విసిరినట్టు భావిస్తున్నాం. అయితే నిందితుడు దొరికితే మరే ఇతర పరికరాల ద్వారా అయినా రాయిని ప్రయోగించారన్న దానిపైన ఒక స్పష్టత వస్తుంది. ఇది ప్రీ ప్లాన్డ్గా చేశారా లేకుంటే ఆకతాయిగా ఏ వ్యక్తి అయినా చేశారా అన్నది కూడా నిందితుడు దొరికినప్పుడే ఒక నిర్ధారణకు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పటికే యాభై రెండు మంది ఆ అనుమానితుల్ని విచారించాం. అందులో కొందరిపైన అనుమానాలు కూడా ఉన్నాయి. అయితే ఎవరు అన్న దానిపైన స్పష్టత రావడానికైతే కొద్దిగా టైం అయితే పడుతుంది. ఆ రోజు ఐదు దాదాపు ఐదారు వేల మంది అక్కడ ఉన్నారు. దాంతో చీకటి ఉంది దానికి తోడు. కాబట్టి నిందితుడిని గుర్తించడం అన్నది అంత ఈజీగా జరగడం లేదు అని కూడా సిపి చెప్పారు. ముఖ్యమంత్రి పర్యటనలో అనేక జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఈ ఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఈ రాయి జగన్మోహన్ రెడ్డికి, ముఖ్యమంత్రికి తగలకూడని చోట తగిలి ఉంటే మరింత ప్రమాదం ఉండేదని కూడా సిపి ఆందోళన వ్యక్తం చేశారు. సో సిపి చెప్తున్న దాని ప్రకారం అయితే విద్యుత్ సరఫరా అనేది భద్రతా చర్యల భాగంగానే, సాధారణ ప్రక్రియలో భాగంగానే విద్యుత్ సరఫరా ఆపేశారు. రాయినైతే ఇప్పటికున్న సీసీ ఫుటేజ్ ఆధారంగా అరచేతిలో పట్టే స్థాయి రాయిని విసిరినట్లుగా కూడా ఎక్స్పర్ట్స్ గుర్తించారు. ఈ రాయిని చేత్తోనే విసిరి ఉంటారు. క్యాట్ బాల్కి, ఎయిర్ గన్కు వాడే స్థాయి రాయి కాదని కూడా సిపి చెబుతూ ఉన్నారు. ఒకవేళ నిందితుడు దొరికితే మరి ఏదైనా పరికరాల ద్వారా ప్రయోగించారా మార్గంలో అన్నదానికి అయినా ఒక నిర్ధారణ వస్తుందని చెప్తున్నారు. ఇది ప్రీ ప్లాన్డా లేకుంటే ఆకతాయి పని అన్నది కూడా నిందితుడు దొరికినప్పుడే నిర్ధారించడం సాధ్యమవుతుందని కూడా సిపి చెబుతున్నారు.